Hi friends, welcome to Manasa Reviews one four. Friends, ఇవాళైతే మనం బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ లాంగ్ ఫ్రాక్స్ అయితే చూసేద్దామండి. ఒక్కొక్క లాంగ్ ఫ్రాక్ కూడా ఎంత బాగుందో అసలు. మన ఫస్ట్ ఫ్రాక్ వచ్చేసి ఇది మనకు వైట్ కలర్ మీద మల్టీ కలర్స్ తోటి డిజైన్ చేశారండి. మొత్తం అంతా కూడా ఈ ప్యాటర్న్లో కంటిన్యూ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఎంత కంఫర్టబుల్గా ఉందో నేను మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. క్లాత్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది కొంచెం క్రష్డ్ టైప్ ఫ్యాబ్రిక్ లాగా ఇచ్చారనమాట. చాలా సాఫ్ట్గా ఉంది ఫ్రెండ్స్, చాలా స్మూత్గా ఉంది. మనం డే అంతా కూడా హ్యాపీగా కంఫర్టబుల్గా వేర్ చేయొచ్చు. ఇటువంటి డ్రెస్సెస్ మనకి ఎంత కంఫర్టబుల్గా ఉంటాయో కదా, బయటకు వెళ్ళటానికి కానీ ఇంట్లో కానీ జర్నీస్కి సూపర్ అండి అసలు. కాలేజ్ వేర్కి, ఆఫీస్ వేర్కి చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఎంతో కంఫర్టబుల్గా ఉంటుంది కదా. ఇది వచ్చేసి మనకు క్రింది వైపున ఇలా సెకండ్ లేయర్ లాగా, అంటే దానికి స్టిచ్ చేసి ఇచ్చారనమాట. చిన్ని చిన్ని కుచ్చుల్లో పెట్టేసి గేరా కూడా బాగా ఉంది ఫ్రెండ్స్. చాలా మంచి లుక్ అయితే క్రియేట్ అయిపోతుంది. మనకి హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారనమాట. రౌండ్ నెక్ ఇచ్చారు ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్. చాలా సింపుల్గా మంచి లుక్ అయితే క్రియేట్ అయిపోతుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి మనకి బ్లూ కలర్లో ఉండి మంచి బ్లూ కలర్ మీద వైట్ కలర్ కాంబినేషన్ తోటి వైట్ కలర్ పిందెల డిజైన్ తోటి హైలైట్ చేశారు ఫ్రెండ్స్. మొత్తం డ్రెస్ అంతా కూడా ఇదే ప్యాటర్న్లో కంటిన్యూ అయిపోయింది. మనకు ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్ ఉందండి. ఇందులో ఈ డ్రెస్కి వచ్చేసి మనకు హ్యాండ్స్ మంచిగా హైలైట్ చేశారు ఫ్రెండ్స్. ఇలా రౌండ్ డిజైన్ ఇచ్చేసి థ్రెడ్స్ ఇచ్చారనమాట. చాలా మంచి లుక్ అయితే క్రియేట్ అయిపోతుంది. ఈ ఫ్రాక్ వచ్చేసి మంచి లెంత్ కూడా ఉందన్నమాట, బాగా లాంగ్గా ఉంది. అలాగే చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకి నడుము దగ్గర ఎలాస్టిక్ ఇచ్చారనమాట. ఇలా స్ట్రెచబుల్గా ఎలాస్టిక్ ఇచ్చారు ఫిట్టింగ్ కోసం. చాలా బాగుంది ఫ్రెండ్స్ చూడటానికి కానీ కంఫర్ట్ కానీ. క్లాత్ ఫ్యాబ్రిక్ అయితే కనుక మొత్తం అంతా కూడా మనకి చాలా మంచి క్వాలిటీలో అయితే మెయింటైన్ చేసేసారు. సూపర్గా ఉంది. మన నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి అవసరం అండి. ఇదైతే లుక్ అయితే ఎంత బాగుందో అసలు. మనకు లైట్ ఆరెంజ్ కలర్ మీద పర్పుల్ కలర్ తోటి అక్కడక్కడ గ్రీన్ కలర్ తోటి హైలైట్ చేశారు. మొత్తం అంతా కూడా ఫ్లవర్ డిజైన్ తోటి కంటిన్యూ అయిపోయింది ఫ్రెండ్స్. ఎంత బాగుందో లుక్ అయితే. ఈ ఫ్రాక్ అయితే సూపర్ అంటే సూపర్ అండి అసలు. దీనికి కూడా మనకు సెకండ్ లేయర్ లాగా చిన్ని చిన్ని కుచ్చులు పెట్టేసి ఒక లేయర్ లాగా కింది వైపున స్టిచ్ చేశారనమాట. లెంత్ చూడండి ఎంత బాగుందో అసలు. మనకి గేరా కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను అదే మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను, గేరా ఎంత వస్తుంది అనేసి చూపించాలనేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ ఫ్రాక్ అయితే సూపర్ అంటే సూపర్ అసలు. అన్ని ఫ్రాక్స్ కూడా మనకి మంచి ఫ్యాబ్రిక్ అయితే మెయింటైన్ చేసేసారు. అసలు మనం డే అంతా కూడా హ్యాపీగా వేర్ చేయగలిగిన ఫ్యాబ్రిక్స్ అండి ఇవన్నీ కూడా. నచ్చితే అస్సలు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. మొత్తం ఫ్రాక్స్ అన్నీ కూడా మనకు మంచి బడ్జెట్లో వచ్చేస్తున్నాయి, మనకు రీజనబుల్ ప్రైజెస్లోనే వస్తున్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ ఫ్రాక్ వచ్చేసి మనకు వైన్ కలర్ తోటి ఉంది ఫ్రెండ్స్. ఈ వైన్ కలర్ మీద వైట్ కలర్ ఫ్లవర్ డిజైన్ అయితే మొత్తం అంతా కూడా ఇచ్చేసారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది కూడా మంచి ఎలిగెంట్ లుక్ అనిపిస్తుంది అసలు వేసుకున్నా కూడా సూపర్ అండి. అసలు ఎంత బాగుందో అసలు. ఇది కూడా మనకి హాఫ్ హ్యాండ్స్ అనమాట ఇచ్చారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్ అసలు. క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపించే మొత్తం కలెక్షన్స్ అన్నింటికి కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్ని అయితే మీరు ఈజీగా పిక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ఇచ్చే లింక్స్ ద్వారా వెళ్ళి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మొత్తం వీటన్నింటి లింక్స్ అన్నీ మెన్షన్ చేస్తానండి. వాటి ద్వారా మీరు హ్యాపీగా ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు మీకు నచ్చిన డ్రెస్ని. ఎంత బాగుందో చూడండి అసలు. నేను దగ్గరగా కూడా చూపిస్తున్నాను. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అవసరం అండి అసలు. మంచి ఫ్యాబ్రిక్ క్వాలిటీస్ ఉన్నవి నేను తీసుకొస్తున్నాను మీ దగ్గరికి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ తోటి నేను మీ ముందుకు వస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలర్లో వచ్చిందండి. బ్లాక్ కలర్లో వైట్ వైట్ కలర్ డిజైన్ తోటి ఫ్లవర్ డిజైన్ మొత్తం అంతా కూడా మెయింటైన్ అయిపోయింది. ఎంత బాగుందో ఫ్రెండ్స్. ఇది కూడా మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారనమాట. నడుం దగ్గర ఇది కూడా ఎలాస్టిక్ ఇచ్చారండి ఫిట్టింగ్ కోసం. ఎంత బాగుందో అసలు లుక్ అయితే కనుక చాలా సింపుల్గా ఎలిగెంట్ లుక్ ఇస్తోందండి. ఇటువంటి డ్రెస్సెస్ అన్ని కూడా చాలా కంఫర్టబుల్గా వేర్ చేయొచ్చు. చాలా బాగుంది ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మన నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది మనకు చూడండి, టాప్ పై భాగం వచ్చేసి వర్క్ ఇచ్చారండి. మొత్తం అంతా ఫుల్గా వర్క్ ఇచ్చారనమాట. హ్యాండ్స్కి హ్యాండ్స్కి కూడా పై భాగం అంతా కూడా, క్రింది భాగం మొత్తం అంతా కూడా ప్లెయిన్ డిజైన్ తోటి ఇచ్చారు ఫ్రెండ్స్. ఎంత మంచిగా సింపుల్గా ఎలిగెంట్ అవుతోంది అసలు. సూపర్ అంటే సూపర్ అండి అసలు. వైట్ కలర్లో వచ్చింది కదా వర్క్, చాలా సింపుల్గా ఉంది. అలాగే మంచి లుక్ అయితే క్రియేట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ అయితే మీరు పిక్ చేసేసుకోవచ్చు. ఇది జార్జెట్ క్లాత్ అండి. క్లాత్ కూడా బాగుంది ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఇందులో అన్ని కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ని అయితే మీరు తీసుకోవచ్చు. గేరా కూడా చాలా బాగుందండి అసలు, మెత్తగా ఉంది క్లాత్ అంతా కూడా. గేరా కూడా ఫుల్ మంచిగా గేరా ఇచ్చేసారనమాట. లైనింగ్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. హ్యాండ్స్కి అయితే లైనింగ్ లేదు, కానీ ఆక్వర్డ్గా ఏం కనిపించట్లేదు. నేను చూపించాను కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్. హ్యాండ్ పెడితే కూడా మనకేమి అలా ఆక్వర్డ్గా కనిపించట్లేదు, ఈజీగా మనం వేర్ చేయొచ్చు. సూపర్ అంటే సూపర్ క్వాలిటీలో తెచ్చేసాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక చిన్ని లైక్ నాకెంతో మోటివేషన్ ఇస్తుంది నెక్స్ట్ నేను మంచి వీడియో తేవటానికి. See you on the next video. Bye friends, bye. Keep watching our channel. Bye.